సుగ్రీవ హనుమంత అంగద జాంబవంతులతో శ్రీరాముడు అంటాడు.
విభీషణుడు ఒకవేళ దుష్టుడైన మనలనెందుకు ఆశ్రయింతుడు? రావణ రాక్షసునకు తమ్ముడై ఉండి తన అన్నను వ్యతిరేకించిన మనిషి విభీషణుడు. చెడు రాక్షస వంశీయులలో కూడా మంచివారు ఉండరని ఎలా అనుకునవలెను? మరియు అందరూ రాక్షసులు కఠినముగా ఉండి బుద్ధిహీనులుగా ఉండి రక్తము పీల్చువారుగా ఉండవలెనని ఎచటను లేదే. రాక్షస జాతిలో మహాపండితులు ఉన్నారు. విభీషణుడు మహామేధావి, బుద్ధిమంతుడు, రాజనీతి తెలిసిన వాడు. మంచి బుద్ధులున్న విభీషణుడు తన అన్న రావణుడి ఆశయాలు వ్యవహారాలు నచ్చకుండా ఉండవచ్చు. అందులకే అన్నదమ్ములు విడిపోయి ఉండవచ్చు. అయినను ఆశ్రయము పొందిన వారికి అభయము ఇచ్చుట ఒక రాజనీతి ధర్మబద్ధము. ఒక తల్లి బిడ్డలు కూడా వివిధ రకముల ఆశయాలతో ఉందుదు. అన్నదమ్ములకు ఒకరంటే ఇంకొకరు గిట్టకపోవచ్చును. విభీషణుడు అంటాడు, శ్రీరామలక్ష్మణ వానర ప్రముఖులారా, మేము శత్రువులము కాదు, నేను మీతో మిత్రత్వం చేయుటకు వచ్చితిమి. నాకు శ్రీరామ లక్ష్మణులన్న మిక్కిలి గౌరవము కలదు. నా అన్న రావణుడి విధానములు నచ్చలేదు. సీతమ్మ సురక్షితముగానే ఉన్నది. సుగ్రీవ హనుమంత అంగద జాంబవంతులన్న నాకు భక్తి గౌరవం. రావణునకు ఎన్ని మార్లో మందలించి తిని, రావణుడి భార్య మండోదరి కూడా మందలించింది. మంత్రులు కూడా రావణునికి హితములు పల్కిరి. రావణుని ఉద్దేశము మంచిది కాదు. నా భార్య బిడ్డలను వదిలి శ్రీరాముని ఆశ్రయింపదలచితిని. హనుమంతుడు అంటాడు, మేము నీ మాటలు నమ్మము విభీషణ. నీవు రాక్షస జాతికి చెందిన వాడవు. శత్రువులను మిత్రులుగా పరిగణించబడరు. అయినను నీవు రావణ రాక్షసునకు స్వయానా సోదరుడవు. నీ మాటలు నమ్మశక్యంగా లేవు. ఓయ్ విభీషణ, నీవు మాతో నాటకములాడుతుంటివి. పరాయి వారిని శత్రు జాతులను, అందును రాక్షస జాతిని మేమేల నమ్మవలను? నిన్ను ఇప్పుడే హతమార్చెదము.
ఓయి
ఓయి రాక్షస జాతి విభీషణ, నీ మాటలు మమ్ము నమ్మించలేవు. నీ రాక్షస క్రూరత్వములు మాకు తెలియనిది కాదు. శ్రీరాముని కడకు వచ్చుట ఏదో అంతరార్థమున్నది. నీ రాక్షస జాతులందరూ నయవంచకులు. రాక్షసులను నమ్మిన వారు ఎన్నడూ బాగుపడలేదు. సుగ్రీవుడు అంటాడు, హనుమ, అంగద, జాంబవంత, వినుము, ఈ విభీషణుడి రాక ఏదో వింతగా నున్నది. మనము ఈ విషయము తేల్చుతాకన్నా వీరిని శ్రీరామలక్ష్మణుల దగ్గరికి తీసుకొని వెళ్ళెదము. శ్రీరామలక్ష్మణులు ఏ నిర్ణయము తీసుకున్న